పార్లమెంటులో అంబేద్కర్ పై అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా తెలిపిన ఎంపీ వంశీకృష్ణ. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలోని ఊత్కూర్ చౌరస్తా వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం అంబేద్కర్ చిత్రపటంతో నిరసన తెలిపిన పెద్దపల్లి పార్లమెంటు సభ్యుడు గడ్డం వంశీకృష్ణ. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంతో శ్రమించి రాజ్యాంగం రచించిన అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ నిరసన కార్యక్రమాలకు పిలుపు ఇవ్వడంతో నిరసనలు తెలుపుతున్నాం. వెంటనే అమిత్ షా రాజీనామా చేయాలి, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి మనమంతా ఏకమవ్వాలని ప్రజలను కోరిన ఎంపీ. ఈ కార్యక్రమంలో మాల మహానాడు మండల అధ్యక్షుడు గరిసె రవీందర్, పట్టణ అధ్యక్షుడు పెండెం రాజన్న, సీనియర్ నాయకులు మినుముల శాంతికుమార్, బైరం రవి, నర్సయ్య, పెండం సత్తయ్య, వేముల ప్రేమ్ సాగర్, నాయకులు దొమ్మ సునీల్, తొగరి రాజు, మామిడి ప్రసాద్, ఆఫీస్ మినుముల వేణు, పెండం చక్రపాణి, పెండం రాజశేఖర్, దాసరి సురేష్, దినేష్, కోడికుమార్, చక్కుర రాజలింగం, దానయ్యలు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అమిత్ షా రాజ్యసభలో అంబేద్కర్ గారిని కించపరిచి మాట్లాడినారు. దాని అగేన్స్ట్ మా పార్టీ హైకమాండ్ ఏఐసిసి ఆధ్వర్యంలో, రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అమిత్ షా చేసిన వ్యాఖ్యల మీద మేము నిరసన తెలిపి, మా డిమాండ్ ఏంటంటే అమిత్ షా ఇమీడియట్లీ మాఫీ చెప్పి వారు తక్షణమే రెసిగ్నేషన్ ఇవ్వాలని చెప్పి మా డిమాండు. వారు రెసిగ్నేషన్ ఇచ్చే వరకు మేము పోరాడతాము. దళితుల కోసము, బడుగు బలహీన వర్గాల కోసము అంబేద్కర్ చేసిన కృషిని గుర్తించి వారు చేసిన స్ట్రగుల్, వాళ్ళు అండర్గో చేసిన స్ట్రగుల్ కోసం మేము పోరాడతాము. అది కాన్స్టిట్యూషన్ని రక్షించుకుందామని చెప్పి మళ్ళొకసారి అందరికీ భరోసా ఇవ్వడం జరుగుతుంది.